హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. దేవి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా ఫస్ట్ డే పూజ అనమాట. నేను ఇప్పటి వరకు ఎప్పుడు నవరాత్రులు, దేవి నవరాత్రులు పూజ అంటే నైన్ డేస్ పూజ ఎప్పుడు చేయలేదు. యాక్చువల్గా ఇదే టైంలో మాకు అయ్యప్ప మాల హడావుడి ఉంటుందని చెప్పి ఈ నై నైన్ డేస్ ఎప్పుడు పూజ అయితే చేసుకోలేదు, నార్మల్గా టెంపుల్కి వెళ్ళి రావడం. కానీ ఈ ఇయర్ ఏంటంటే మేము ఎప్పటి నుంచో భవానీమాల వేసుకోవాలని ఉందన్నమాట ఇంట్లో. అది ఈ సంవత్సరం అమ్మవారు మాకు ఈ ఇయర్ అవకాశం కల్పించింది. దానిలో భాగంగానే నైన్ డేస్ నవరాత్రులు కూడా నేను ఇంట్లో అంటే కలసం పెట్టకుండా నార్మల్గా పసుపుతో అమ్మవారిని కానీ లేదా వినాయకుడిని కానీ చేసుకుని డైలీ ఒక ప్రసాదం పెట్టుకుని అయితే నవరాత్రులు స్టార్ట్ చేసుకున్నాను. మా హస్బెండ్, మా అబ్బాయి ఇద్దరు భవానీమాల వేసుకున్నారనమాట. నిన్న ఫస్ట్ డే కదా, వాళ్ళ మాల వాళ్ళ మాలతో ఎలాగో నిష్టగానే అన్నీ చేసుకుంటాం కదా, ఎప్పటి నుంచో నవరాత్రుల్లో ఒక్కసారైనా చేసుకుందాము నిష్టగా అని అనుకుంటున్నాను. అదైతే ఈ ఇయర్ అయ్యింది. ఫైవ్ ఇయర్స్ నుంచి మొక్క అనమాట, భవానీమాల వేసుకో వేయించాలి వాళ్ళిద్దరి చేత అని. ఆ అవకాశం మా అమ్మవారి ఇప్పుడు కల్పించింది. చక్కగా పసుపుతో నాకు వచ్చినట్టుగా అయితే అమ్మవారి పాదాలు అయితే చేసుకున్నాను. పాదాలు చేసి కొంచెం కుంకుమ బొట్లు పెట్టి స్టోన్ లైన్ ఉంటుంది కదండి, వాటిని కాళ్ళకు పట్టీల్లాగా చుట్లులాగా అంటే మెట్టెళ్ళలాగా పెట్టి, అన్నపూర్ణాదేవి విగ్రహం ఉంది, దాన్ని విగ్రహాన్ని ఇంకొక పసుపు ముద్దలా చేసి విగ్రహాన్ని దాని మీద పెట్టి అమ్మవారిని నుంచి పెట్టుకున్నాను అనమాట. అంటే ఈ నైన్ డేస్ దీనికి పూజ చేసుకుంటాను. అయితే అన్నపూర్ణ దేవి ఎందుకు పెట్టానంటే నా దగ్గర దుర్గమ్మ విగ్రహం లేదు. నవరాత్రుల్లో భాగంగా ఒకరోజు అన్నపూర్ణాదేవి అవతారం ఉంటుంది కాబట్టి ఏ రూపంలో ఉన్న అమ్మవారు ఒకటే కాబట్టి అమ్మ అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాను అనమాట. చక్కగా పసుపుతో విగ్రహ పాదాలు చేసుకుని విగ్రహానికి చిన్న మాల ఉంటే మాల వేసేసి చక్కగా దేవుడి మందిరంలో పెట్టుకున్నాను. కలశము పెట్టుకోవాలంటే మనం ముందు నుంచి కలశం చే పెట్టుకుని అయినా ఉండాలి, లేకపోతే ఇంట్లో ఎవరై ఇంట్లో అంటే చేసి ఉండాలి మన ఇంట్లో మన ఫ్యామిలీలో ఎవరైనా. ఇప్పటి వరకు మేము ఎప్పుడూ మా వాళ్ళు ఎవరు పెట్టలేదు, నేను కూడా పెట్టుకోలేదు. ఎలా చేయాలి ఆ కలశ పూజ అది నాకు సరిగ్గా తెలియదు అనమాట. కలసం పెట్టుకోవడం కంటే ఈ ఇయర్ అసలు ఇలా చేసుకుందాము, అంతా మనకి ఓకే చేసుకోగలము అనుకుంటే అప్పుడు నెక్స్ట్ ఇయర్ అమ్మవారి దయ వల్ల అవకాశం కల్పిస్తే కలశం పెట్టుకోవచ్చు అని అయితే అనుకున్నాను. అయితే కలసం ఎలాగో పెట్టుకోలేదు కదా అని చెప్పి ఇంట్లో అష్టలక్ష్ములది చెంబుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి పసుపు కుంకుమ అక్షతలతో అక్షతలు వాటర్లో వేసి ఎర్రటి పుష్పం ఒకటి వేసి దేవుడి రూమ్లోనే ఈశాన్యం గదిలో పెట్టుకున్నా, ఈశాన్యం వైపు పెట్టుకున్నాను అనమాట. దేవుడి మందిరంలోనే పెట్టుకున్నాను. పెట్టుకుని ఈ అమ్మవారి పాదాలు ఇవన్నీ ఇలా పెట్టేసుకుని దీనికి పూజ చేసుకుంటా ఉన్నాను. ఈ లోపు మా భవానీలు కూడా పైకి వచ్చేసారనమాట. అంటే ఇవ్వాలే అంటే నిన్న ఫస్ట్ డే కదా, నిన్ననే మాల వేసుకోవడం, మాల వేసుకున్న తర్వాత ఇంటికి ఇంకా వచ్చేసారు. ఇంకా నేను దేవుడి పూజ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట.
ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారు కదండి, అమ్మవారి అవతారం కాబట్టి చక్కగా అమ్మవారి అష్టోత్తర శతమావలు అయితే చెప్పుకున్నాను. ఇప్పుడు ఇక్కడ రాగి చెంబుతో వాటర్ పెట్టుకున్నాను కదండి, ఏ రోజుకి ఆ రోజు ఆ వాటర్ మార్చుకుంటాను. ప్రతిరోజు అమ్మవారి దగ్గర ఒక తాంబూలం పెట్టుకుంటాను. అంటే ప్రతి తొమ్మిది వా తొమ్మిది రోజులు తొమ్మిది అమ్మవారాల అవతారాలు కాబట్టి ప్రతి అమ్మవారికి తాంబూలం పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, గాజులు, పువ్వు, అరటిపళ్ళు అనమాట. ఏ రోజుకి ఆ రోజు తాంబూలం మార్చుకుంటాను, వాటర్ మారుస్తాను, చక్కగా పువ్వులు మార్చుకొని దీపారాధన చేసుకుంటాను. ఏ రోజు అమ్మవారు అయితే ఆ రోజు. నిన్న బాలా త్రిపుర సుందరి కాబట్టి అమ్మవారు అష్టోత్తరం చెప్పుకున్నాను. ఇవాళ గాయత్రీదేవి అమ్మవారు కాబట్టి ఇవాళ అమ్మవారి అష్టోత్తరం. అలా నాకు వచ్చినట్టుగా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చేసుకుని ఇంకా భవానీలు వచ్చేసారు కదా, భవానీలకు కూడా ఫస్ట్ టిఫిన్ అది పెట్టేసి పెట్టేశాను అనమాట. చక్కగా ఎంత బాగా అనిపించిందో, కాళ్ళకి పసుపు, పారాని, గజ్జెలు, ఇల్లు మంచిగా ఇలా గజ్జలతో నడుస్తుంటే ఇల్లంతా భలే అనిపించిందండి. ఫస్ట్ టైం మాల వేసుకోవడం. అయ్యప్ప మాల అయితే కొంచెం నాకు బాగా తెలుసు, భవానీ మాల కాబట్టి ఏమన్నా తెలిసి తెలియని ఏమన్నా ఉంటే ఇంకా అమ్మవారే చూసుకుంటుంది. ఇలా అయితే భవానీ మాల కంప్లీట్, భవానీ మాల వేసుకుని టిఫిన్ అయితే చేసేసారు. ఇంకా ఏంటంటే గుడి దగ్గర అమ్మవారికి పూజ అనమాట. ఫస్ట్ డే మేమే మా చేతులతోనే పూజ, అమ్మవారు అలా అవకాశం కల్పించింది. ఫస్ట్ డే పూజ మేమే చేసుకుంటున్నాం కాబట్టి పూజ దగ్గరికి అయితే వెళ్ళాలి. పూజ అక్కడికి పూజకి ఏం కావాలో ఇవన్నీ చూసుకుని పూజ దగ్గరికి అయితే బయలుదేరిపోయామన్నమాట. పూజ దగ్గరికి పులిహార, కొంచెం పరమాన్నం వండాను దేవుడి దగ్గరికి ఫస్ట్ డే కాబట్టి పరమాన్నం వండి పూజ సామాన్లు అన్నీ ముందే పట్టుకెళ్ళిపోయి అక్కడ పెట్టేశారు. తర్వాత వెనకాల నేను మా భవానీ అయితే వెళ్తున్నాం అనమాట. పూజ చూడండి బాగా జరిగింది. ఫస్ట్ డే అమ్మవారిని తీసుకురాగానే కలశ పూజ అది చేస్తాం కదండి. ఫస్ట్ కలశం పెట్టడం ఇవన్నీ ఫస్ట్ పూజ మాతోనే పూజ స్టార్ట్ అయిందనమాట ఫస్ట్ డే. ఎప్పుడు మేము ఇలా ఫస్ట్ డే పూజ ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. అమ్మవారి విగ్రహం కూడా మేమే ఇచ్చామన్నమాట. అందుకే ఫస్ట్ డే పూ కూర్చుని పూజ చేసింది మేమే. ఇంకా ఫస్ట్ భవానీ మాల వేసుకోవడం ఫస్ట్ రోజు చేసుకోవడం ఇదంతా మేము అనుకోకుండా జ జరిగిందనమాట. దైవ కృప ఉంటే మనం అనుకున్నా అనుకోకపోయినా కొన్ని కొన్ని మన చేతుల మీదుగా జరగాలి అనుకుంటే అలా జరిగిపోతాయి అంతే.
దేవతాభ్యో నమః. అక్షరం తీసుకోండి. మగవాడు వాసన చూసి కళ్ళకద్దుకుని ఎడం పక్కన చేశాడు, ఆడవాళ్ళు ఎడం పక్కన పూజా పూజా విధాత్రామనాం వివిధ క్షేమ వ్యాపార సంస్థానం అస్మాకం కుటుంబానాం.
ఇంకా రామచంద్రరావు,
రామచంద్రరావు నామధేయస్య ధర్మ సీతానామధేయస్య నాగర సత్యనారాయణ నామధేయస్య ధర్మ సత్యవాణి నామధేయస్య
సీత, నాగవెంకట సత్యనారాయణ, సత్యవాణి, పూజాహరిణి,
పూజా హరిణి నామధేయస్య వెంకటగిరి నామధేయస్య గాయత్రి నామధేయస్య దుర్గా మణికంఠ నామధేయస్య మంజు నామధేయస్య
వెంకటగిరి, గాయత్రి, దుర్గా మణికంఠ, మంజు,
తరుణ్ రామ్,
తరుణ్ రావు,
తరుణ్ రామ్ నామధేయస్య
జాహ్నవి సిరి, జాహ్నవి.
జాహ్నవి సిరి నామధేయస్య అస్మాకం కుటుంబానాం దేవతక్ష మమ ఉపాత దుర్గక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ పరమేశ్వర అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ. నాయన గారు రెండు అక్షంతలు వేయండి, ఒక చిన్న పుష్పం ఒకటి వేయండి. అందులోనే ఒక పుష్పం వేసేయండి, తమలపాకు వేసేయండి, దాన్ని చేయి మూసించండి. శ్రీ మహాగణపదేవతాభ్య నమః. కలిసిముఖి కంఠే రుత సమాజిత మూల సుక్షోద రాబ్దే భవసుందర ఋగ్వేద అంగా సమాజిత. తీసేయండి, లోపల స్వీకారం చేయండి తమలపాకుతో. శ్రా దేవతాభ్య గంగే కృష్ణ గోదావరి సింధు కావేరి జలసంసరు మహాగమ దేవతాభ్య నమః. మహాగమ దేవ పుండరీకాక్ష దేవ ఆత్మా సంప్రోక్ష శ్రీ మహాగమ దేవతాభ్య నమః. అక్కడ అల్పకడ అల్పకడ జలే పూజ ద్రవ్యం పడేట్టుగా మహాగమ దేవతాభ్య నమః. దేవమాత్మా సంప్రోక్ష మహాకాళి మహాలక్ష్మీ దేవతే మహాగణ దేవతాభ్యం సద్యో జాతభ్యం యద్యో జాతాయ నమః. భవే భవేనాథోస్మాం భగవద్భాయ నమః దేవాన్ జ్యేష్ఠతమకాలాయ నమః. కలగణ బలాయ బలపరమ మాం శుద్ధోదక సర్వ ధాచిమ్యాంతరప్యామి శ్రీ మహాగణాధిపతి దేవతాభ్య నమః. దివసే గంధాన్ని సమర్పయామి. గంధం చల్లండి, పుష్పం తీసుకోండి, పుష్పం అద్ది అలా పెట్టండి. దివసే చంద్రం సమర్పయామి, అక్కడ పెట్టండి. దివసే చంద్రం దర్శయామి, నైవేద్యం సమర్పయామి. తత్పురుషాయ మహాదేవాయ తన్హోర్దం తత్పురుషాయ దందాయ తన్హో దంతిరాతు దేవతే మహానందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం సుధాచమ్యామి కలుగుతూ శ్రీ పార్వతీపదే కలిసి ప్రస్తాపన దేవత దేవత సర్వదా దేవతేభ్యో గణామికాయ మహాతపాయ దేవతన్హో గౌరి విజయతు స్వహా దేవే సరధరా దేవే సరధరా దేవతే సదా దేవతా వటాకిరోధరా దేవతేభ్యో శ్రీ మహానే దేవతా వటాకిరోధరా దేవతే తీసుకున్నావా? నమస్కారం దేవేభ్యో నమః. ఓం. ఇదిగో ఈ చిల్లర పైసలు తీసుకో. ఇద్దరు చిల్లర వేసిన నూనె వేసి ఉంచాను. నూనె వేసి
నూనె వేసాను.
కొబ్బరికాయ తీసుకోండి బాబు గారు. కొబ్బరికాయ కొట్టి కింద సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధక శరణ్యే దేవి నారాయణ నమస్తే. శ్రీనాదేవేభ్యో దుర్గాదేవి నమః. సదనా దేవి సర్వనా దేవతానుకటాక్ష దుర్గా దేవతాభ్యో నమః. శ్రీదేవ కాత్యాయనాత్మక కన్యకుమారి ధీమహి తన్నో దుర్గ విజాత స్వాహాదేవేభ్యో నమః. శ్రీదేవ గౌరీ మహ గణాగత మహాతపాయ ధీమహి తన్నో గౌరీ విజాత స్వాహా దేవి సర్వనా దేవి సర్వనా దేవతాభ్యో నమః. సూర్యాచ సూర్యాచ పూజాంచ కార్య సూర్యగ్రహమావయామి స్థాపయామి పూజయామి. ఓం దదనా దేవతాభ్యో నమః.
చూసుకో భవాని, వెనకాల.
అక్కడ ఉంది, అక్కడ ఉంది. ఇదిగో ఆ మధ్యలో బొట్టు చూసా, ఎర్ర బొట్టు, పసుపు పైపు అక్కడ మధ్య వెళ్తే గంధం మధ్య వెళ్తే బొట్టు పెట్టానా? అయ్యో అడగ ఎలా కావాలి. కాటు డబ్బా ఒకసారి ఇవ్వండి ప్రవీణ. కాటు డబ్బా, కాటుకు డబ్బా, కాటుకు డబ్బా, దిష్టి చొక్క పెట్టు.
ముందు మళ్ళీ
ఇదిగో అది కిందకి రాదా ఇంకా? మెడకి మెడలాగా పూర్తిగా లాగు చేద్దాం. మరి వెనక లాగు.
ఆ, ఆ, అంతే.
లాగా అది అది ఇది పైకి, ఇదిగో పైకి,
అది కూడా చూసుకున్నాను భవాని.
ఇదిగో ఇందాక వేసినట్టుగా
వెనక్కి
ఇప్పుడు అది
భవాని, వెనకాల చూసుకో భవాని.
దీపారాధన ప్రార్థన అఖండ దీపారాధన నమస్కారం సమర్పయామి. ఆ దీపం ఒకసారి దీపారాధన చేసేసుకుంటుంది. రెడీ చేశారు కదా? ఇంకా రెడీ చేశారు. చంద్రాయ చతుర్భుజాయ చంద్రరూపాయ ఇంద్రాయ మహాదేవ శీతలాయ మహారాజాయ పూజ్య శివాయ మహ శివకత్యేన సత్యవాసజన్య విష్ణేన రాజరాజన్య భూతపుష్కర్ణ్య మహ శాంత సుఖమాయా ముర్యాం శ్రీశాన్ భాస్కరన్ బలవలయ వరాయ మహ వసన్య వసుంధరామధురాంగం హరిణ్యం హరిణ్య మహ ఏం మాల్య ధనాగత్య సిద్ధేన శయన సౌమ్యాయ మహ ప్రధానోగం వరలక్ష్మి ప్రధానోభాన్మయ చంద్రాదేవి ప్రాకారముద్జయ జయాన్ మంగళాం దేవ్యాన్ భిక్షులక్ష దత్తం విష్ణుపత్యమయ ప్రసన్నాక్ష నారాయణ శివ దారిద్ర నవదుర్గా మహాకాళ్యమయ ఓం మహాబ్రహ్మస్వామి ఓం దిగాదమో భువనేశ్వర్యామయ శ్రాద మహాకాళి మహాలక్ష్మీ దేవతాం దుర్గాష్టామణి పూజాం ధూపమాక్రయామి.
నిలబడండి, నిలబడండి. ఒక్కొక్కరు నిలబడండి.
ధూపమాక్రయామి. దశాంగుల దశాంగుల కుమార దేవేశాం శ్రాదేవే సర్వధాదేవ శ్రాదేవ దుర్గాదేవ్యమయ ధూపమాక్రయామి.
ఇక్కడ అక్కడ ఒక చూపించండి.
ధూప దీపానంతరం దీపం దర్శయామి. ధూపమాగ్రయామి. ధూప దీపానంతరం దీపం దర్శయామి.
రాజుగారి కలెక్టర్
ఇక్కడ పెట్టనండి,
అక్కడ అక్కడ ఎక్కువ
ఇలా పెట్టినండి.
అక్కడ కొంచెం జనాలు కనపడ
ధూపమాగ్రయామి. ధూపదీపం మధ్యలో ఆ సెంటర్లో ఉంది కదా, పెట్టండి.
ఇక్కడండి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం స్వాహ. అష్టమసంభారం రాజన్యం మహాకాళి మహాలక్ష్మాభిని.
కాస్త మరి జనాలకి కొద్దిగా మాట కూడా కాదు. పోలే తర్వాత తిందురు కానీ మీరు మా తీయండి, మీరు ఎవరిదావిడ ఉందే వెళ్ళిపోయింది. ఆ పులి ఏంటి అదేంటి కాదు, వేరే వేరే కాబట్టి ఆ భవాని.
ఇది అది ఒకటే కదా. చూసారు కదండి, దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు భవానీ మాలలు వేసుకోవడం, ఇంట్లో పూజ. అంతేకాకుండా అసలు ఎప్పుడు మేము ఇలా పూజలో కూర్చోలేదండి. అమ్మవారి పూజ ఫస్ట్ డే పూజ చాలా బాగా జరిగింది. అమ్మవారు మాకు ఈ అవకాశం కల్పించిందనమాట. ఈ సంవత్సరం పూజ చాలా చక్కగా జరిగింది. చూశారు కదా, ఫస్ట్ డే బాల త్రిపుర సుందరి అమ్మవారి పూ అష్టోత్తర శతమావళి చెప్పుకుంటూ పూజ అయితే చాలా బాగా చేశారు. ఈ నైన్ డేస్ పూజ నేను డైలీ పూజ అది వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను ఉంటాను చూడండి. మా కాలనీలో మా గుడి దగ్గర, మా వీరదుర్గమ్మ గుడి దగ్గర అమ్మవారి విగ్రహం అయితే ఇదనమాట. పూజ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. పూజ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవీ నవరాత్రుల పూజ వీడియోస్ వస్తూనే ఉంటాయి చూడండి. Thanks for watching. Bye bye.